ఏపీ హోం శాఖ మంత్రి వంగలపూడి అనితపై మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకురాలు ఆర్కే రోజా విరుచుకుపడ్డారు. మీడియాతో ఆమె మాట్లాడుతూ మంత్రి అనిత మాటలు వింటుంటే తమ నాయకుడు జగన్, ఆయన భార్య భారతిని తిట్టడానికి మాత్రమే హోంశాఖ ఇచ్చినట్లు ఉందని విమర్శించారు. ఇది సిగ్గుచేటన్నారు. తన నియోజకవర్గం నగరిలో చిన్న పాపను అత్యాచారం చేస్తే దాన్ని మాయం చేయడానికి ఎస్పీని పంపారని ఆమె ఆరోపించారు. గ్రామస్తులంతా తిరగబడడంతో పాటు తామంతా అక్కడికి వెళ్ళగా విధిలేని పరిస్థితుల్లో బాధితుల కుటుంబానికి డబ్బులిచ్చి చేతులు దులుపుకుని వెళ్ళిందని మంత్రిపై ఘాటు విమర్శ చేశారు. ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా నిందితులు ఎలాంటి వారైనా చర్యలు తీసుకుంటామని చెప్పడానికి బదులు అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అవుతున్నాయని రోజా ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ అనంతపురం దుర్ఘటనను చూస్తే ప్రతి ఒక్కరి హృదయం తరించిపోతుంది. ఇంటర్ చదువుతున్న గిరిజన విద్యార్థిని తన్మయి కనిపించడం లేదని ఆ పాప తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడానికి పోలీస్స్టేషన్కు వెళితే అవమానకరంగా ప్రవర్తించారని రోజా ఆరోపించారు. అసలు ఫిర్యాదును పట్టించుకోకపోవడం వల్లే ఆరు రోజుల తర్వాత ఆ అమ్మాయి శవమై మండిపడ్డారు శవమైందని మండిపడ్డారు. అలాగే మహిళా నాయకురాలు పరిటాల సునీత ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మైనర్ బాలికను పద్నాలుగు రోజులు పద్నాలుగు మంది ఆరు నెలలుగా రేప్ చేస్తుంటే సాక్షి మీడియా దాన్ని బయటపెట్టిందని రోజా చెప్పుకొచ్చారు. నిందితులను అరెస్ట్ చేయలేదని చేయలేదని బాధిత కుటుంబాలు ఊరు వదిలేసి వెళ్లే పరిస్థితి ఏర్పడిందని రోజా మండిపడ్డారు. ఆడపిల్ల మాన ప్రాణాలు తీయడం టీడీపీ వాళ్లకు సహజమైందని ఆరోపించారు. దానికి హోంమంత్రిగా అండగా నిలబడడం సిగ్గుచేటని రోజా దుయ్యబట్టారు. ఇలాంటి తప్పులు బయటపడుతాయనే ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపారని రోజా విమర్శించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మహిళలకు అండగా ఉంటానని, తప్పు చేసిన వారిని శిక్షిస్తానని నమ్మబలుకుతున్నారు. ఈ రాష్ట్రంలో మహిళలకు అన్యాయం జరుగుతుంటే ఇప్పటి వరకు ఆయన నోరు తెరవడం లేదని రోజా విమర్శించారు. తప్పు చేసిన వారిని క్షమించాలని, శిక్షించాలని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాలేదన్నారు. పవన్ బాధ్యతారాహిత్యాన్ని రాష్ట్రంలో మహిళలంతా గమనిస్తున్నారని రోజా విజ్ఞప్తి చేశారు. శాంతిభద్రతలను కాపాడడంలో విఫలమైన హోం మంత్రి అనిత చేతకానప్పుడు ఎందుకు పక్కకు తప్పుకోవడం లేదని రోజా ప్రశ్నించారు.